డైవర్షన్ పాలిటిక్స్ వాడుతున్నారని బీజేపీ చీఫ్ రామచంద్రరావు అన్నారు. kcr గంటన్నర స్పీచ్లో కేంద్ర ప్రభుత్వంపై అబద్ధాలు చెప్పారని, అందులో పసలేదన్నారు. ఈ రెండు పార్టీలు కాంట్రాక్టర్ల నుంచి కమిషన్ల కొరకే ప్రాజెక్టులపై ఫోకస్ తప్ప రైతుల సంక్షేమం పట్టదని రామచంద్రరావు మండిపడ్డారు. గత బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ ప్రజలకు ఫసల్ బీమా పథకం అందకుండా kcr చేశారని అన్నారు. ఇక ప్రజల్లో మరోసారి వాటర్ సెంటిమెంట్ రెచ్చగొట్టి లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ను ప్రజలు నమ్మే స్థితిలో లేరని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు.
బయటకు వస్తే పెద్ద ఘనకార్యమైనట్టు వచ్చి ఒక రెండు మూడు గంటలు మీడియా వాళ్ళతో మాట్లాడి కథ చెప్పినట్టు చెప్పి ఇక వాళ్ళ నాయకులు అడిగి అరటిపండు ఇవి విప్పి ఒలిచి ప్రజల నోట్లో పెట్టినట్టు మాట్లాడి అది అంటున్నారు. ఇన్నాళ్ళు తెలంగాణ నోట్లో ఏం పెట్టారు, మన్ను పెట్టారు అని అందరూ చూసుకున్నారు. అందుకే మీకు బీఆర్ఎస్ ఇచ్చేశారు. బీఆర్ఎస్ని వాస్తవానికి బయటికి రావడం కారణము భారతీయ జనతా పార్టీ ఓటు శాతం పెరిగింది, భారతీయ జనతా పార్టీ ప్రజల ఒక మన్నన పొందుతున్నది. ఫస్ట్ మాట్లాడడం మాట్లాడమే కేంద్ర ప్రభుత్వం మీద పడ్డారు. ఈ నీళ్ల విషయంలో కూడా ఇంతకుముందే విదేశంగా చూపెట్టారు. తెలంగాణకి రావాల్సిన వాటా ఎక్కువ ఉంటే మీరు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే మీరు ఆ రోజు సంతకం పెట్టారు. కృష్ణా వాటర్ జలాలకు సంబంధించిన దాంట్లో తెలంగాణకు మొట్టమొదటి ఏదైతే అన్యాయం జరిగిందో, మొట్టమొదటి ఒక వారికి తెలంగాణకు లోపం జరిగిందో, తెలంగాణకు నష్టం జరిగిందో అదే మీ వలన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ అప్పుడు సంతకం పెట్టారు. మూడు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు మీ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం దేశంలో పదకొండు కోట్ల కోట్ల పదకొండు లక్షల కోట్లు అయితే మూడు పాయింట్ సెవెన్ లాక్ క్రోర్స్ తెలంగాణ రైతులకు మేము ఇస్తున్నాం. ఎక్కడ కూడా మేము మిస్ కాలే. kcr గారు తెలంగాణ మూవ్మెంట్ ని సెంటిమెంట్ కింద నీరును వాడారు. నీళ్లును వాడి ఆ సెంటిమెంట్ ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత సెంటిమెంట్ లేదు. మనందరం కూడా ఒక కొత్త రాష్ట్రం కింద ఏర్పడి మనం ఒక డెవలప్మెంట్ మనం పోవాలనే ఆలోచనలో ఉంటే మీరు ఓడిపోయినా మళ్ళీ ఒక సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి ఏదో ఒక సెంటిమెంట్ మీరు సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి మీరు బీజేపీని తిడతా ఉన్నారు. పాలమూరు రంగారెడ్డి జరుగుతున్నప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నన్ను పిలిచారు. నేను కూడా ఆ రోజు పోయాను. అక్కడ మోతే ఇదే టీఆర్ఎస్ నాయకులతో నేను అన్ని మొత్తం ప్రాజెక్టులు అయిపోయిన తర్వాత తెలంగాణ సెంటిమెంట్ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరు ఇక మాట్లాడేటి ఉంటే మళ్ళీ మేము ఈ పాలమూరు రంగారెడ్డిని సెంటిమెంట్ కింద వాడతాము, ఇది ఇట్నే ఉంటుంది పెండింగ్, it is our sentimental, ఇది ట్రంప్ కార్డు మాకు అని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. నీ పేరు చెప్తే ఇప్పుడు ఇక బాగుండదు, ఇక వాళ్ళని ఆ రోజు వాళ్ళు నాకు ఎవరు చెప్పకనా ఇది అసలు విషయం మా ప్రాజెక్ట్.